పూర్వీకులు మనకు ఇచ్చిన ఆచారాలు, సంస్కృతి, సాంప్రదాయాలు మన భవిష్యత్ తరాలకి ఇస్తేనే మన జాతుల గొప్పతనం నిలబడుతుందని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. ములుగు జిల్లా కట్టమ్మ దేవాలయ ప్రాంగణంలో ఆదివాసీ నాయకపోడు సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గట్టమ్మ ఎదురుపిల్ల సమ్మేళన కార్యక్రమానికి మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆటపాటలతో దేవుళ్లను కొలిచే సంస్కృతి మనకుందన్నారు. మేడారం సమ్మక్క సారమ్మ దగ్గరికి వెళ్లే ప్రతి భక్తుడు ములుగు కట్టమ్మ దగ్గర ఆగి పూజలు చేస్తారని, ఇక్కడ ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు.
వాటిని ఆ దేవుళ్ళని కాపాడుకోవాలి, దేవుళ్ళ జాతర సంస్కృతిని కాపాడుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వాల నుంచి కూడా ఆ జాతర నిర్వహణ కోసం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజల సమస్యలు కూడా తెలుసుకుంటుంటే ఆ గ్రామాలు కూడా అభివృద్ధి అవుతాయి. ఈ రోజు సమ్మక్క సారలమ్మ అక్కడ మనకు జాతర అవుతున్నది కాబట్టి ఏ ప్రభుత్వాలైనా ఆ చుట్టుపక్కల ఒక 50-60 కిలోమీటర్ల వెడల్పులో ఉన్నటువంటి గ్రామాలకు కూడా మనం నిధులు ఇస్తూ ఉంటాం. రోడ్ల కోసము, లేకుంటే కమ్యూనిటీ హాల్స్, ఇంకేదో గుడులో బళ్ళు లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి గుళ్ళ డెవలప్మెంట్ కోసము ఇట్లా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి అభివృద్ధి అనేది మనం అందరం చేసుకుందామని తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలతోటి మరి మంచి జరగడం కోసం మీకు అందరికీ తోడుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ.